Hi friends, welcome back to our channel. Friends, ఈ మధ్య అందరూ solar ప్యానల్స్లను వారి యొక్క గృహాలకు ఏర్పాటు చేసుకుని కరెంటు బిల్లులను గణనీయంగా తగ్గించుకోవడమే కాకుండా solar ద్వారా ఎక్సెస్ యూనిట్ జనరేట్ చేసినటువంటి యూనిట్లను డిపార్ట్మెంట్ వారికి అమ్మి ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నారు. ఈపీడీసీఎల్ పరిధిలో solar ప్యానల్స్ ఏర్పాటు చేసిన గృహాలకు స్మార్ట్ మీటర్స్లను ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడైతే ఈ స్మార్ట్ మీటర్స్ ఏర్పాటు చేశారో వాళ్ళకి ఫిజికల్గా కరెంటు బిల్లు ప్రతి నెల ఇంటి వద్దకు వచ్చి ఇవ్వటం లేదు. వాళ్ళకి మెసేజ్ రూపంలో కానీ లేదా ఆన్లైన్లో బిల్ డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా కానీ కరెంటు బిల్లును అందజేస్తున్నారు. ఈ కరెంటు బిల్లును ఈపీడీసీఎల్ వెబ్సైట్ ద్వారా ఈజీగా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో అని తెలియజేసే video ఆల్రెడీ నా ఛానల్లో ఉంది. ఆ video లింకును ఐకార్డులు ఇస్తాను. డౌన్లోడ్ చేసుకుని మీరు బిల్లును ఈజీగా అర్థం చేసుకోండి. ఇప్పటివరకు ఏదైతే కరెంటు బిల్లును అందజేస్తున్నారో అది అందరికీ అర్థం అవ్వటం లేదు అన్న ఉద్దేశంతో ఈపీడీసీఎల్ వారు లేటెస్ట్ అప్డేట్ను కరెంటు బిల్లులో తీసుకొచ్చారు. ఈ కరెంటు బిల్లులో అందరికీ అర్థమయ్యే విధంగా అన్ని విషయాలను పొందుపరిచారు. ఇంపోర్ట్ యూనిట్స్ కానీ ఎక్స్పోర్ట్ యూనిట్స్ కానీ డిపార్ట్మెంట్ వారు ఎంత రేట్ ఇస్తారు, మన బ్యాంక్ అకౌంట్లో ఎంత అమౌంట్ జమ అవుతుంది అన్న వివరాలన్నీ కూడా ఈ కరెంటు బిల్లులో పొందుపరిచారు. ఈ నెల నుండి ఇచ్చేటువంటి కరెంట్ బిల్లు అందరికీ అర్థమయ్యే విధంగా ఉంటుంది. అందుకే ఈరోజు solar కరెంట్ బిల్లును శాంపుల్గా తీసుకుని అందులో ఉన్న విషయాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ముందుగా మీ ఫేవరెట్ బ్రౌజర్ని ఓపెన్ చేయండి. నేనైతే గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేశాను. సెర్చ్ బాక్స్లో apepdcl అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ముందుగా వచ్చిన వెబ్సైట్ www.apstonpower.com వెబ్సైట్ను క్లిక్ చేయండి. ఈపీడీసీఎల్ వారి వెబ్సైట్ హోమ్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. రైట్ సైడ్ కార్నర్లో వ్యూ బిల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత వ్యూ your electricitybill అనే పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ రెండు రకాలుగా మనం కరెంట్ బిల్లు సెర్చ్ చేసుకోవచ్చు. ఒకటి సర్వీస్ కనెక్షన్ ద్వారా, ఇంకొకటి మొబైల్ నెంబర్ ద్వారా. మన దగ్గర సర్వీస్ కనెక్షన్ నెంబర్ ఉంది కాబట్టి మీ యొక్క 16 డిజిట్ సర్వీస్ నెంబర్ను ఇక్కడ ఎంటర్ చేసి సెక్యూరిటీ వెరిఫికేషన్ కోడ్ క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి ఫైండ్ my bill అనే బటన్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సర్వీస్ నెంబరు మిగతా డీటెయిల్స్ ఒకసారి చెక్ చేసుకున్నాక కన్జంప్షన్ అండ్ పేమెంట్ హిస్టరీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. 2025-26 సంవత్సరానికి సంబంధించిన కరెంట్ బిల్లు అన్నీ కూడా వరుసగా కింద పొందుపరిచి ఉంటాయి. ప్రస్తుతం లేటెస్ట్గా వచ్చిన బిల్లు 2/2026 అంటే ఫిబ్రవరి నెలలో జారీ చేసినటువంటి బిల్లు. ఈ బిల్లును మనం డౌన్లోడ్ చేసుకుందాం. బిల్లు ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. బిల్లు డౌన్లోడ్ అయిన తర్వాత ఒక్కసారి డీటెయిల్స్ వెరిఫై చేద్దాం. సర్వీస్ కనెక్షన్ నెంబరు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ contract load 3 kilowatts, connect load 3 kilowatts check చేసుకోండి. ఈ కన్జ్యూమరు 3 కిలోవాట్ల solar ప్యానల్స్ను ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు మీటర్ రీడింగ్స్ని చూద్దాం. ప్రజెంట్ రీడింగ్ kWh అంటే ప్రస్తుత నెల యొక్క మీటర్ రీడింగు 3322. ప్రీవియస్ రీడింగ్ kWh అంటే క్రితం నెలలో జారీ చేసిన మీటర్ రీడింగ్ యొక్క ఫైనల్ రీడింగు 3199. ఈ రెండింటి యొక్క డిఫరెన్స్ 123. వీటినే బిల్లిడ్ యూనిట్స్ అంటారు. అంటే మనం గ్రిడ్ నుండి వాడుకున్న యూనిట్లు, వీటిని ఇంపోర్ట్ యూనిట్స్ అని కూడా అంటారు. solar ప్రజెంట్ రీడింగ్, ప్రస్తుత నెల యొక్క solar మీటర్ రీడింగు 8356. solar previous reading kWh, క్రితం నెలలో జారీ చేసినటువంటి solar యొక్క ఫైనల్ రీడింగు 7970. ఈ రెండింటి యొక్క డిఫరెన్స్ 386. వీటిని solar ఎక్స్పోర్ట్ యూనిట్స్ అంటారు. అంటే మనం solar యూనిట్స్ ఉపయోగించుకున్న తర్వాత మిగిలిన యూనిట్లు గ్రిడ్కి చేరిపోతాయి. గ్రిడ్కి చేరినటువంటి యూనిట్లను solar ఎక్స్పోర్ట్ యూనిట్స్ అంటారు. వీళ్ళకి 386 యూనిట్లు వచ్చాయి. తర్వాత solar డీటెయిల్స్ని చూద్దాము. solar ఎక్స్పోర్ట్ యూనిట్స్ 386 వచ్చాయి. ఇంపోర్ట్ యూనిట్స్ అంటే బిల్లిడ్ యూనిట్స్ 123. ఈ రెండింటి యొక్క డిఫరెన్స్ 263 వచ్చాయి. వీటిని ఎక్సెస్ ఎక్స్పోర్ట్ solar యూనిట్స్ అంటారు. అంటే మనం జనరేట్ చేసుకున్న solar యూనిట్లోంచి మనం గ్రిడ్ నుండి వాడుకున్న యూనిట్లను తీసివేయగా వచ్చినాయి 263. వీటిని solar ఎక్స్పోర్ట్ యూనిట్స్ అంటారు. గవర్నమెంట్ వారు solar ఎక్స్పోర్ట్ చేసిన యూనిట్కు 2 రూపాయల 9 పైసలు చొప్పున మనకి తిరిగి చెల్లిస్తున్నారు. 2 రూపాయల 9 పైసలు చొప్పున 263 మల్టిప్లై చేస్తే వచ్చింది 549 రూపాయల 67 పైసలు. దీన్ని ఎక్స్పోర్ట్ అమౌంట్ అంటారు. అంటే గవర్నమెంట్ వారు మనకి తిరిగి చెల్లించవలసిన అమౌంట్, దాన్ని ఇక్కడ పొందుపరిచారు. OP export amount. OP export amount క్రితం నెలలో ఎక్స్పోర్ట్ అమౌంట్ మిగిలి ఏదైనా ఉంటే ఇక్కడ చూపిస్తారు. ఈ సర్వీస్కి లేదు కాబట్టి 0 చూపించారు. టోటల్ ఎక్స్పోర్ట్ అమౌంట్ 549 రూపాయల 67 పైసలు. Export amount adjusted in bill 217 రూపాయలు. ఇది ఎలా వచ్చిందనేది ఇప్పుడు చూద్దాం. ఎనర్జీ అండ్ అదర్ ఛార్జెస్ ఇక్కడ మనం చూసినట్టయితే energycharges 0 అని చూపించారు. ఫ్రెండ్స్, ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైనా solarpanels ఏర్పాటు చేసుకుంటే వాళ్ళకి energycharges కనుక 0 వచ్చినట్టయితే వాళ్ళు solarpanels ఏర్పాటు చేసుకున్నందుకు లాభపడినట్లు లెక్క. మిగతా ఈ క్రింద తెలియచేసిన ఛార్జీలన్నీ కూడా కామన్ ఛార్జెస్. అంటే solar పెట్టించుకున్నా పెట్టించుకోకపోయినా సరే అందరికీ వచ్చే కామన్ ఛార్జెస్. ఒకసారి అవి ఏంటో చూద్దాం. fixedcharges 30 రూపాయలు చూపించారు. అంటే కాంట్రాక్ట్ లోడ్ 3 కిలోవాట్లు ఇంటూ 10 రూపాయలు చొప్పున 30 రూపాయలు fixedcharges వేస్తారు. customercharges 25 రూపాయలు. ఎలక్ట్రిసిటీ డ్యూటీ బిల్లిడ్ యూనిట్స్ ఇంటూ 6 పైసలు చొప్పున లెక్కిస్తే 7 రూపాయలు 38 పైసలు. ఇంట్రెస్ట్ ఆన్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ 3 రూపాయలు 45 పైసలు. గ్రిడ్ సపోర్టింగ్ ఛార్జెస్ 45 రూపాయలు. అంటే solar కెపాసిటీ 3 కిలోవాట్లు ఇంటూ 15 రూపాయలు చొప్పున 45 రూపాయలు. ట్రూ అప్ ఛార్జెస్ ఏం లేవు, 0. ఎఫ్పిపిసిఏ ఛార్జెస్ 68 రూపాయలు 25 పైసలు. FPPCA 2 0. FPPCA 3 51 రూపాయలు 12 పైసలు. FPPCA 4 అంటే ట్రూ డౌన్ ఛార్జెస్ మైనస్ 13 రూపాయలు 25 పైసలు. వెరసి టోటల్ అమౌంట్ 217.
ఈ 217 రూపాయలు బిల్ అమౌంట్, ఈ currentbill అమౌంట్ను solar ఎక్స్పోర్ట్ అమౌంట్లో నుండి అడ్జస్ట్ చేయగా 333 రూపాయలు వచ్చింది. దీనిని పే అవుట్ అమౌంట్ అంటారు. సిఎఫ్ ఎక్స్పోర్ట్ అమౌంట్ అంటే క్యారీ ఫార్వర్డ్ ఎక్స్పోర్ట్ అమౌంట్, క్రితం నెలలో మిగిలి ఉన్నటువంటి ఎక్స్పోర్ట్ ఇక్కడ 333 రూపాయలు వచ్చింది. దీన్ని పే అవుట్ అమౌంట్ అంటారు. అంటే వినియోగదారుని బ్యాంక్ అకౌంట్లో గవర్నమెంట్ వారు తిరిగి చెల్లించవలసిన అమౌంట్ అని అర్థం. సిఎఫ్ ఎక్స్పోర్ట్ అమౌంట్ అంటే క్యారీ ఫార్వర్డ్ ఎక్స్పోర్ట్ అమౌంట్, క్రితం నెలలో బ్యాంకులో జమ చేయకుండా మిగిలిపోయిన అమౌంట్ ఏదైనా ఉంటే ఇక్కడ కలిపి చూపిస్తారు. అయితే ప్రస్తుతం ఈపీడీసీఎల్ వారు ప్రతి నెల వినియోగదారునికి బ్యాంక్ అకౌంట్లో export amount, pay out amount క్రమం తప్పకుండా జమ చేయడం జరుగుతుంది. కావున పే అవుట్ అమౌంట్ మొత్తం వెరసి 333 రూపాయలు ఈ వినియోగదారునికి బ్యాంకులో అమౌంట్ జమ చేయడం జరిగినది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా solarpanels ఏర్పాటు చేసుకుని ఏర్పాటు చేయకముందు చేసిన తర్వాత ఎంత currentbill వచ్చిందో comment లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ సర్వీసుకు ప్రతి నెల బ్యాంకులో అమౌంట్ ఎంత జమ చేయడం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ వినియోగదారుడు 7/2024 సంవత్సరంలో 3 కిలోవాట్ల solarpanels ఏర్పాటు చేసుకున్నారు. 8/2024 నుండి కన్సిస్టెంట్ గా 2/2026 సుమారు సంవత్సరంన్నర కాలం నుండి energycharges అనేవి జీరో వస్తున్నాయి. అంటే currentbill లేదు. వీరికి ఎక్స్పోర్ట్ అమౌంట్ ద్వారా పే అవుట్ అమౌంట్ చూడండి కన్సిస్టెంట్ గా 500, 400, 400 అంటే ప్రతి నెల వీరికి ఈపీడీసీఎల్ వారు వినియోగదారుని బ్యాంక్ అకౌంట్ లో క్రమం తప్పకుండా అమౌంట్ చెల్లించడం జరుగుతుంది. ఇదే విధంగా PM సూర్యఘర్లో నేను ఈ రోజు video చేసే టైంకి ఈపీడీసీఎల్ పరిధిలో ఉన్నటువంటి 11 జిల్లాల్లో ఇప్పటి వరకు 45,951 మంది solarpanels ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏలూరు జిల్లా వచ్చేటప్పటికి 5,915 మంది solar రూఫ్టాప్ ప్లాంట్లను PM Suryaghar స్కీమ్లో ఏర్పాటు చేసుకున్నారు. వీరిలో సుమారు 2,000 మంది వరకు కూడా currentbill జీరో వస్తున్నాయి. మిగతా వారికి నామమాత్రమైన currentbill వస్తున్నాయి. ఫ్రెండ్స్, కావున మీరు నిస్సందేహంగా solarpanels ను ఏర్పాటు చేసుకుని ప్రతి నెల కరెంటు బిల్లును గణనీయంగా తగ్గించుకోవడమే కాకుండా తిరిగి ఎక్సెస్ solar యూనిట్స్ ను గ్రిడ్కి సప్లై చేసి ఆదాయాన్ని తిరిగి సమకూర్చుకోవచ్చు అని తెలియజేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఈ video ద్వారా మీకు share చేసిన కంటెంట్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ share చేయండి. ఈ solar currentbill గురించి ఏదైనా డౌట్స్ ఉంటే comment లో తెలియజేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని subscribe చేసుకోండి. Thank you very much.